ఆ భూమిలో భాగం కావాలి, సెటిల్మెంట్ కావాలి, లేకపోతే బెదిరించి వస్తే రిజిస్టర్ చేసుకోవాలి, లేకపోతే లేఅవుట్లు వసూలు చేయాలి. మీ అందరికీ తెలుసు, పుట్టపర్తిలో కానీ, కొత్త చెరువులో కానీ, ఒడిశాలో కానీ, నల్లమాడ ఈ రోడ్డుకు కానీ కోట్ల రూపాయలు వసూలు చేశాడు. మేము ఎమ్మెల్యేగా పనిచేశాం. ఎస్ వెంకటరెడ్డి చేశాడు, నాగరాజు చేశాడు, రామచంద్ర చేశాడు, నేను చేశా, మోహన్ రెడ్డి చేశాడు. ఎప్పుడు కూడా ఈ పని చేయలేదు. మొట్టమొదటి అవినీతిలో ఊబిలో కోరుకున్న ఏకైక ఎమ్మెల్యే నియోజకవర్గంలో దుద్దుకుంటా దోపిడీకుంటా శ్రీధర్ రెడ్డి. మీకు డబ్బులు లేక ఇచ్చే ఏకైక బంగారు పథకాన్ని పల్లె సింధూరాక వచ్చిందని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తాను. రెండవది, ఒక డీజీపీ కూతురు, డైరెక్టర్ జనరల్ పోలీస్ కూతురు, ఒక మాజీ మంత్రి కోడలు కూతురు. వీళ్ళ తాత 2 సార్లు ఎంపీ, 2 సార్లు ఎమ్మెల్యే, భారత రాష్ట్రపతి డాక్టర్ నీలం సంజీవ్ రెడ్డి మీద గెలిచిన వ్యక్తి వీళ్ళ తాత. అమ్మాయికి తెలుగు వచ్చు, ఇంగ్లీష్ వచ్చు, ఉర్దూ వచ్చు, తమిళం వచ్చు, మలయాళం కూడా వచ్చు. నాకు తెలిసి శాసనసభలో ఇన్ని భాషలు తెలిసిన ఏకైక మహిళ సింధూర అవుతుందని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఈ పవిత్రమైన పుట్టపర్తికి, శ్రీ భగవాన్ సత్యసాయిబాబా ఆశీస్సులున్న ఈ పుట్టపర్తికి మొట్టమొదటిసారిగా ఒక మహిళ ఎమ్మెల్యే అవుతుందంటే ఇది మహిళా లోకానికి మనందరి గర్వకారణం అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు ఒకటి చెప్పారు, ఈ సామాజిక వర్గంలో ఒక మంచి విద్యావంతులైన యువతి కావాలి, మంచి నాలెడ్జ్ ఉండాలి, పెద్ద ఒక గొప్ప కుటుంబానికి సంబంధించిన వ్యక్తి ఉండాలి. కాబట్టి ఆయన మెచ్చి నచ్చి మాకు కూడా చెప్పి క్యాండిడేట్ ఇచ్చారని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. గత 30 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ఎండనక, వాననక, పగలనక, రాత్రనక, చివరి కరోనాక ప్రజాస్వామ్యం ఇదే వృత్తిగా, ఇదే ఊపిరిగా, ఇదే జీవితంగా, ఇదే సర్వస్వంగా భావించి దినమునకు 18 గంటల పాటు పనిచేశా. ఈ నియోజకవర్గాన్ని కంటికి రెప్పలాగా కాపాడాం. మీ అందరి అభిమానాన్ని పొందగలిగిన అదృష్టం నా పూర్వజన్మ సుకృతం. ఒక్కసారి ఎమ్మెల్యే అయితేనే వెగటు పుడతా ఉంది, అసహ్యం వేస్తా ఉంది. అటువంటి దాదాపు 30 సంవత్సరాలు అన్ని పార్టీల వారు నన్ను అభిమానంగా చూశారంటే అది నా అదృష్టం అని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నా.
మీకు తెలుసు, ఎవరు చనిపోయినా, యాక్సిడెంట్ అయినా, ఇల్లు కాలిపోయినా, హాస్పిటల్లో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా దేవుడు రాడు, బంధువులు రారు, 108 రాదు, పల్లె రఘునాథుడు వస్తాను నాకు సత్యం. కాబట్టి నాకే విధంగా అభిమానం చూపించారో, ఏ విధమైన గౌరవం చూపించారో నా బిడ్డ కూడా అదే గౌరవాన్ని చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇకపోతే ఎన్నికలు చాలా దగ్గరున్నాయి, ఓన్లీ 13 రోజులే. ఈ ఎన్నికల్లో మనమంతా కష్టపడి మనం మన గ్రామాల్లో ఉండి అందరము సైకిల్ గుర్తుకే ఓట్లు వేసి వేయించి గెలిపించాల్సిన కోరుకుంటున్నాం. ఈ కన్నడలో నిర్ణయం తీసుకోండి. ఒక్కో మనిషి 50 మంది చెప్తున్నారు డైలీ. మీలో ప్రతి ఒక్కరూ 50 మందికి చెప్తే చాలు. 50 మందికి చెప్తే చాలు ఒక మనిషి 10 రోజులకు 500 మంది చెప్తారు. మొత్తం మంచి క్యాన్వాస్ అవుతుంది. ఇది పరీక్షా సమయము. ఈసారి రాష్ట్రంలో ఏదైనా పొరపాటు జరిగితే ఊరికొక పాలిగాడు వస్తాడు, వీధికొక రౌడీ వస్తాడు. ఇప్పటికే దుర్మార్గాలు ఎక్కువైపోయినాయి. కాబట్టి దుర్మార్గాలు అరికట్టేదానికే ఇది నీకు వచ్చినా అని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. మీకు తెలుసు, ఈ పవిత్రమైన పుట్టపర్తికి ఎమ్మెల్యేగా ఉండవలసిన వ్యక్తి నీతిగా ఉండాలి, నిజాయితీగా ఉండాలి, మార్గదర్శకంగా ఉండాలి. మీ అందరి ఆదరాభిమాన ఆప్యాయతలు అపారంగా చూరగనగల వ్యక్తి ఎమ్మెల్యేగా ఉండాలి. ప్రస్తుత ఎమ్మెల్యే గురించి మీకు బాగా తెలుసు, ఇదే పంచాయతీ. మొదటగా ఆయన వచ్చిన వెంటనే ఎన్నడూ లేని సంస్కృతి, ఎన్నడూ లేని విష సంస్కృతి, బిల్డర్లు జలగలు ఏ విధంగా రక్తాన్ని పీల్చి పిప్పి చేస్తాయో ఆ విధంగా బిల్డర్లు పీల్చి పిప్పి చేసి ఒక స్టేర్కు 10 లక్షలు, 2 స్టేర్కి 20 లక్షలు, 3 స్టేర్లకు 30 లక్షలు.
వీర రామయ్య తొందరగా రావాలి నాన్న. వీర రామయ్య ఎవరు?
హలో రే బాబు, ఒక 5 నిమిషాలు. తెలుగుదేశం పార్టీ మీద అభిమానంతో, నా మీద నమ్మకంతో ఈరోజు రాజారెడ్డి నాయకత్వంలో ఇంతమంది పార్టీలో చేరినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా.
ఇక్కడ ఒకటే మాట ఇస్తున్నా, ఈ పొద్దు ఎన్నికల ముందు వచ్చారు కాబట్టి ఇప్పుడు చేరిన నాయకులందరికీ నా సంపూర్ణ సహాయ సహకారాలు ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఏ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా, సమస్య వచ్చినా సొంత కుటుంబ సభ్యుల కంటే ఎక్కువగా భావించి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, 2024వ సంవత్సరం మే 13వ తేదీ ఈ రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నాయి. ఇవి సాదా సీదా ఎన్నికలు కాదు, ఆషామాషిగా తీసుకోవద్దు. ఈ రాష్ట్రానికి దశ దిశ నిర్దేశించే ఎన్నికలు. ఒక మాటలో చెప్పాలంటే మనందరి తలరాత రాసే ఎన్నికలు. ఎన్నికల్లో మనమంతా బాగా ఆలోచన చేసి అందరము ఒకే మాట మీద ఒకే బాట మీద నడిచి శ్రీమతి పల్లి సింధూరాను ఎన్నికల్లో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సైకిల్ గుర్తుకేసేయాల.